హాయ్ అండి, ఇవాళ మా ఇంట్లో ఈవినింగ్ మిర్చి బజ్జీ చేసుకున్నాము. వేడి వేడిగా చాలా బాగుంటాయండి, మీరు కూడా ట్రై చేయండి. నేను మిర్చి బజ్జీకి పిండి తడుపుకున్నాను కదా, అది ప్రాసెస్ మీకు చూపించలేకపోతున్నాను చూపించలేకపోయాను ఎందుకంటే నేను తడుపుకొని పెట్టేసుకున్నాను ముందే. నేను దాంట్లో కొంచెం అంతా మనం బియ్య పిండి యాడ్ చేసుకోవాలా, శనగపిండి, బియ్య పిండి, అల్లం పేస్టు, ధనియాల పొడి, జీరా పొడి, కొంచెం లైట్గా పసుపు ఇవి యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలా, సోడా ఉప్పు వేసుకొని తడుపుకొని పక్కన పెట్టుకున్నాను. నేను మసాలా కూడా పల్లీలు, పుట్నాలు, చింతపండు, ఓమ, కొంచెం సాల్ట్ వేసేసి మసాలా కూడా చేసుకొని ఇలా పెట్టుకున్నాను. ఇలా వేడి వేడిగా మిరపకాయ బజ్జీలు వేసేస్తున్నానండి. ఈవినింగ్ స్నాక్, నిన్న సండే కదా, అందుకోసమే ఈవినింగ్ అందరు ఇంట్లో ఉన్నారని ఇలా మిర్చి బజ్జీలు, ఆలు బజ్జీలు కూడా వేసాము. చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేయండి. మా వీడియో నచ్చితే లైక్ అండ్ కామెంట్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మర్చిపోకండి. వేడి వేడిగా మిర్చి బజ్జీ, ఆలు బజ్జీ రెడీ. మీ ఇంట్లో ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. మా ఇంట్లోనైతే ఇలా చేసుకున్నాము, చాలా బాగా వచ్చాయి.